శ్రావణ లక్ష్యం ఎపిసోడ్ నెంబర్ 6. గైస్, మన సిద్ధు శైలులకి బుడ్డోడున్నాడు అని చెప్పేసి వాళ్ళ ఏజ్ ఏం మరీ పెద్దగా ఊహించేసుకోకండే. ఫస్ట్ సీజన్లో సిద్ధుకి 27, అలాగే శైలుకి 25. అంటే ఇప్పుడు సిద్ధుకి 35, శైలుకి 32 అంతే. ఇంకా చిన్న వాళ్ళే మనోళ్ళు. అండ్ మన కీర్తి ప్రియా గారి ఇన్నర్ ఫీలింగ్, నాకు వీళ్ళ క్యారెక్టర్స్ని మరీ పెద్దగా చేయడం ఇష్టం లేదు. ఈ సీజన్లో కూడా వీళ్ళ లవ్ ట్రాక్ ఫస్ట్ సీజన్లో లాగానే ఉంటుంది. కాకపోతే పవిత్రమైన పెళ్లి బంధంగా ముడిపడిన ఇరు మనుషుల కథలాగా ఇందులో వాళ్ళ ప్రేమ గురించి ఉంటుందన్నమాట. ఇంకా మన శ్రీ సూర్యల ఏజ్ మాత్రం కొద్దిగా తక్కువ. శ్రీకి 26, అలాగే సూర్యకి 29. అసలు శైలు శ్రీల స్నేహం ఎలా అనే డౌట్ ఉంది కదా, చెప్పేస్తాను చూడండి. కానీ సిచ్యువేషన్ డిమాండ్ చేయడం లేదబ్బా. సో అసలు కథ ఏంటి అనేది మీకు ఫ్లాష్ బ్యాక్లో వివరంగా తెలుస్తుంది. దానికోసం కొద్దిగా వెయిట్ చేసేయండి. ఇక కొత్తగా వచ్చిన మన లతా పాప గురించి మాట్లాడుకుంటే తను మన లక్కీ గాడికి అత్త అవుతుంది. అంటే లక్కీ వాళ్ళ నాన్న చెల్లి. మన ఫ్లాష్ బ్యాక్లో వీళ్ళ కథ కూడా కొద్దిగా ఉండొచ్చు, అప్పుడు అంతా చూసేస్తారులేండి. లక్కీ వాళ్ళ డాడీ లక్ష్మణ్ ఒక ఆర్మీ ఆఫీసర్. ఇండియాకి పాకిస్తాన్కి జరిగిన కాల్పుల దాడిలో భర్తను కోల్పోయి కృంగిపోతున్న కావ్యని తన సొంత చెల్లెలుగా సిద్ధు దత్తత తీసుకుని వాళ్ళ ఇంట్లోనే పెట్టుకొని చూసుకుంటాడు. అందుకే మన శ్రావణ లక్ష్యాల ఫ్రెండ్షిప్కి గట్టి బాండింగ్ ఏర్పడి ఉంటుంది. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రాణం, అంత ప్రాణ స్నేహితులైపోయి ఉంటారు. ఇప్పుడే డీటెయిల్గా చెప్పేస్తా కదా, ఉండదు కదా, అందుకే మనం ఫస్ట్ ప్రజెంట్ చూద్దాం, ఫ్లాష్ బ్యాక్లో పాస్ట్ గురించి మాట్లాడుకుందాం. అది కూడా ఎక్కువ లేట్ చేయలేండి, తొందరలోనే మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేసేస్తాం. ఇంట్లో వాళ్ళంతా సంతోషంగా నవ్వుతూ వస్తున్న ముగ్గురినే ప్రేమగా చూసుకుంటుంటే ఒకరి కళ్ళు మాత్రం ఒక్కటిగా కలిసిపోయిన సిద్ధు శైలుల చేతులు వంకే చూస్తూ కోపంగా పళ్ళు నూరుతున్నాయి. అది చూసిన లక్కీగాడు, ఓ అత్త ఇటు ఇటు ప్లేట్ ఇటుంది, అక్కడ చూసి పెట్టుకో అని తన చూపుని పక్కకు తిప్పుతాడు లక్కీ. ఎందుకంటే అత్త చూపు పడితే పచ్చని కాపురాలు కుప్పకూలిపోతాయని వాడికి బాగా తెలుసు కాబట్టి. ఏంటి ఎవరా అని కన్ఫ్యూజ్ అవుతున్నారా? అదేనండి, ఆల్రెడీ మీకు ఇంట్రడ్యూస్ చేస్తాం కదా, తనే లత. ఈ పాపకి ఎప్పటి నుంచో సిద్ధు అంటే ఒక క్రష్ ఫీలింగ్ ఉందిలేండి, అందుకే అలా అల్లరి చేస్తూ ఉంటుంది. నవ్వుకుంటూ వచ్చి అందరినీ పలకరించి సెర్రుగాడిని తన ఒడిలో కూర్చోబెట్టుకొని సిద్ధుకి సెర్రుకి గోరుముద్దలు కలిపి తినిపిస్తూ ఎదురుగా ఉన్న లతను చూసి, ఎలా ఉన్నావు లత అని అడుగుతుంది శైలు. కోపంగా ప్లేట్ వంక చూస్తూ పిలిచిన తల కూడా ఎత్తకుండా బానే ఉన్నా అని వంకరగా సమాధానం చెప్తుంటే, హుఫ్, దీనికి ఉన్న దరిద్రం ఇంకా పోయినట్లేదే అని అనుకుంటుంది శైలు. మమ్ము మమ్ము అని పిలుస్తాడు సర్రు. హా నాన్న చెప్పు.
తన బుల్లి చెయ్యి శైలు ముందు చాపి నాకు నువ్వు ఒక మాట ఇస్తావా అంటుంటే తినిపిస్తూనే, ఏంటి మాది? అది ఇంకెప్పుడు డాడాను వదిలి నువ్వెక్కడికి వెళ్ళకూడదు. సిద్ధు వైపు చూస్తూ ఏమైంది కన్నులు అని తన గడ్డం పట్టుకుని అడుగుతుంటే గుర్రున ఎదురుగా ఉన్న లతా వంకే చూస్తూ, బెల్లం చుట్టూ ఈగలు జిర్రును తిరిగినట్టు మా డాడా చుట్టూ పనికిరాని ఈగలు ఊరికే తిరుగుతున్నాయి మమ్ము అనగానే ఒక్కసారిగా తింటున్న లతకి పొలమారి సెర్రుగాడి మాటలు ఘాటు నశాలానికి ఎక్కి గట్టిగా దగ్గుతుంటే అరే జాగ్రత్తరా అంటూ తల తట్టి వాటర్ తాగిపిస్తుంది గీతు. సిద్ధుకి పెడుతూ, ఈగలా ఎవరు నాన్న? లత వంక ఓరకంట చూస్తూనే, ఉన్నారులే మమ్ము చాలామందే, అందుకే నువ్వు డాడాను వదిలే ఎక్కడికి వెళ్ళకు అంటుంటే నవ్వుతూ శైలునే చూస్తూ, అలా ఎంతమంది వచ్చినా నా కళ్ళు ఎప్పుడు మీ అమ్మ మీదనే ఉంటాయిలే నాన్న, నువ్వేం భయపడకు అని లతను ఉద్దేశించి అంటాడు సిద్ధు. సిద్ధు కావాలని తననే ఉద్దేశించి అన్నాడని అర్థమవుతున్నా తనపై కోపం రావడం లేదు లతకి. వీళ్ళ మాటలేమీ పట్టించుకోకుండా సైలెంట్గా తన డిన్నర్ ఫినిష్ చేసి వెళ్ళిపోతుంటే, అరే అత్తా అప్పుడే అయిపోయిందా అంటాడు లక్కీ. శైలు వైపే కొరకరా చూస్తూ, చాలరా కడుపు నిండిపోయింది. అవునత్తా, అయినా నిన్ను అమ్మకు తోడుగా ఉండమని చెప్తే నువ్వేంటి అక్కడ వండుకోండి ఎలా వచ్చేసావు అంటుంటే వెళ్తున్నదల్లా ఆగిపోయి గుటకలు మింగుతూ తన మనసులో, ఎందుకంటే ఏం చెప్తారా, ఈ దేవత ఇక్కడ లేదు అని తెలిసి నీ వంకతో సిద్ధుబాబుతో కాస్త టైం స్పెండ్ చేద్దామని ఎంతో ఆశతో ఇక్కడికి వస్తే అనుకున్నదొకటి అయిందొకటి, బోల్తా కొట్టిందిరే బుల్బుల్ పిట్ట అన్నట్టు తలకిందులైపోయింది నా పరిస్థితి అని తన మనసులో అనుకుంటూ ఉండగా, అడుగుతుంటే పలకవేంటత్తా వాడి పిలుపుకి ఊహల్లో ఉన్న లత ఈ లోకంలోకి వచ్చి, అదేం లేదురా, నువ్వు ఒక్కడవే వచ్చేసావని వదిన కంగారుగా నీకు తోడుగా ఉండమని నన్ను పంపించిందిలే, నువ్వు తిను ఫస్ట్. నేనంటానేంటత్తా, నాకు ఇక్కడ ఇంత పెద్ద ఫ్యామిలీ ఉంటే ఏం సర్రు నవ్వుతూ తింటూ, హా లక్కీ అదే కదా అంటాడు సర్రు. చచ్చాను, వీడు వదిలేలా లేడే, ఇప్పుడు ఏం చేయాలి అని గోర్లు కొరుక్కుంటుంటే, నిన్ను వదిలి ఉండలేక వచ్చుంటదిలేరా, ఎందుకని అత్తను ఊరికే ఇబ్బంది పెడుతున్నావు అంటూ, అంతే కదా లత అంటుంది శైలు. కోపం నిండిన కళ్ళతో శైలుని చూస్తూ ఏం బదులివ్వకుండానే తన రూమ్కి వెళ్ళిపోతుంది లత. అది చూసి ఎందుకో కొద్దిగా బాధగా అనిపిస్తుంది శైలుకి. అనవసరమైన దానికోసం శైలు బాధపడడం చూసి తన చేయి పట్టుకొని బంగారం అంటూ నోరు తెరుస్తాడు సిద్ధు. తన పిచ్చి ఆలోచనల్ని మూటగట్టి పక్కన పడేసి ప్రేమగా నోరు తెరిచిన సిద్ధుని చూస్తూ నవ్వుతూ పతికి కన్నబిడ్డకి సంతోషంగా తినిపిస్తూ తను తింటుంది శైలు. శైలు రాగానే వాడి అల్లరి పనులు తుంటరి పనులు గురించి మీ అమ్మకు కంప్లైంట్ చేస్తామని చెప్పిన చరణ్ డిన్నర్ చేస్తూ శ్రావణ్ గాడిని చూస్తుంటే చరణ్ చూపులు వాడి మీదనే ఉన్నాయని చూసి తను చెప్పిన మాట గుర్తొచ్చి శైలు ఒళ్ళో కూర్చున్నవాడు కాస్త తన గుండెల పైకి ఒరిగి చీర చెంగును మూతికి అడ్డంగా కప్పేసుకుంటాడు. అది చూసి నవ్వేసుకుంటాడు చరణ్. సడన్గా వాడు అలా చేసేసరికి కన్నా ఏమైంది మా అని అడుగుతుంటే, ఆహా ఏం లేదు మమ్ము అని తలూపుతున్నాడు. మరెందుకలా దాక్కున్నావు, ఏది తీ కదా అంటూ తీస్తుంటే తీనీకుండా గట్టిగా పట్టేసుకుంటున్నాడు. వాడికి ఏమైందో అర్థం కాక ఎందుకు అలా చేస్తున్నాడో తెలియక సిద్ధు వంక క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తుంది శైలు. అది చూసి చిన్నగా నవ్వుతూ, నాన్న. హా డాడా, ఏది ఇలారా అంటూ ఎత్తుకుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడు సిద్ధు. సిద్ధు పిలుపు వినగానే అసలు సంగతి మర్చిపోయి తండ్రి చెంత చేరుకున్న సెర్రుకి కూర్చున్నాక విషయం గుర్తొచ్చి దాచిపెట్టుకుందామన్న సిద్ధు దగ్గర వీలు పడక చరణ్ చురుకైన చూపులు కత్తుల్లా తన ఒంటికి గుచ్చుతుంటే అమ్మో ఇప్పుడు ఏం చెప్తాడో ఏంటో అని నక్కి నక్కి చరణ్నే చూస్తున్నాడు శ్రావణ్. వాడి ప్రవర్తన ఏం అర్థం కాక కన్నలు ఏమైంది మా అని శైలు గొంతు విని నోట్లో ముద్ద పెట్టించుకుంటూ చూడు మమ్మీ చరణ్ బాబు నన్ను భయపెడుతున్నాడు అంటుంటే చరణా అంటూ అందరూ చరణ్ వైపు చూస్తారు. చరణ్ ఏం చేయకుండా నార్మల్గా తన డిన్నర్ తను చేస్తుంటే విషయం అర్థమైన సిద్ధు రే కన్నా అంటూ వాడిని చూస్తాడు. డాడా ప్లీజ్ వద్దు, అమ్మ కోపడుతుంది అని చిన్నగా చెప్తుంటే చరణ్ని చూసి ఏమైందిరా, బావ మామూలుగానే డిన్నర్ చేస్తున్నాడు, మరి నువ్వేంటి భయపెడుతున్నాడు అంటున్నావు అని వాడు వంక చూసేసరికి తండ్రి కొడుకులు ఇద్దరు ఏదో సీరియస్గా గుసగుసలాడుకోవడం గమనించి ప్లేట్ టేబుల్ మీద పెడుతూ ఏంటి మ్యాటర్ అని అరిచినట్టే అంటుంది శైలు. అమ్మో అని దడుచుకొని అది మమ్ము అని కనురెప్పలు టప్టప్లాడిస్తాడు శ్రావణ్. శ్రావణ్ గాడు ఎందుకు భయపడుతున్నాడో అర్థమైన లక్కీ ముసిముసిగా నవ్వుకుంటుంటే అది చూసి రేయ్ నువ్వు అసలు ఫ్రెండ్వేనారా, నా పరిస్థితి చూస్తే నీకు నవ్వొస్తుందా అని లోపలే తిట్టేసుకుంటున్నాడు. వాడి చేష్టలకి నవ్వొచ్చి అదేం లేదులేరా, వీడు కూడా నీలాగనే, చెప్పాలంటే నీకంటే ఎక్కువ అల్లరి చేస్తున్నాడు, అందుకే నువ్వు వచ్చాక నీకు కంప్లైంట్ చేస్తా అని బెదిరించాలి, దానికే భయపడుతున్నట్టు నటిస్తున్నాడు దొంగోడు అని చరణ్ అది విని ఉక్రోషంగా నేనేం నటించడం లేదు బాబాయ్, నిజంగానే భయపడ్డా ప్రేమగా వాడి చెంప నిమురుతూ దేనికి కన్నులు నేనేమైనా అంటానా తన చెంపపై ఉన్న శైలు చేతికి ముద్దు పెడుతూ లేదు మమ్ము, ఇంకోసారి నేను అల్లరి చేస్తే నాతో మాట్లాడినాను ఇంతకుముందు స్కూల్లో చెప్పావు కదా, నువ్వు మాట్లాడకపోతే నేను ఉండలేను, అందుకే భయం వేసింది అంటుంటే గట్టిగా నవ్వేస్తారు అందరూ. ఒరే చిట్టిగా, నీతో మాట్లాడకుండా మీ అమ్మ నాన్నలు అసలు ఉండగలరారా అంటుంది శాలు తింటూనే. ఉండలేరత్తా, కానీ ఎందుకో భయం వేసింది, అప్పుడు చాలా సీరియస్గా చెప్పింది మమ్ము, అందుకే నిజంగా మాట్లాడదేమో అని అని ముద్దుగా అమ్మ వైపు చూస్తుంటే నా చిట్టి కన్నా అలా ఏం లేదులే పట్టు అంటూ తినిపిస్తుంటే అయితే నాపై కోపం లేదా మమ్ము అని మెరిసే కళ్ళతో అడుగుతాడు సరు. లేదు నాన్న అంటుంటే ఎందుకుంటుందిలేరా, మీ అమ్మేమీ తక్కువ కాదురోయ్, ఒకప్పుడు ఇల్లు పీకి పందిరి వేసి ఇంట్లో వాళ్ళంతా ముప్పు తిప్పలు పెట్టేస్తాను అల్లరితో అంటాడు మనోజ్. అన్నయ్య అని చిరుకోపంగా చూస్తుంది శైలు.
అని అందరూ నవ్వుతుంటే, ఏంట్రా అందరూ ఒకటే నా బిడ్డలు నేర్పిస్తున్నారా అంటూ వస్తాడు కిరణ్. డాడీ వచ్చేసావా, ఏంటి ఇంత లేటు? ప్రేమగా శైలు తలనిమురుతూ, అక్కడ ఫంక్షన్ కొంచెం లేట్ అయింది బేబీ అంటూ సరిగాడిని ఎత్తుకొని, ఇంతకీ నువ్వెప్పుడొచ్చావు, ఎలా ఉన్నావు? సిద్ధుకు పెడుతూనే, బాగున్నా డాడీ, ఇందాకే ఒక 2 hours అవుతుంది వచ్చి, సరు పట్టు ఆ అని తినిపించుకుంటూ, తాత. హా నాన్న చెప్పరా, ఎలా జరిగింది నీ ప్రోగ్రాం? బాగానే జరిగిందిలే. ఏంట్రోయ్ కోపమా? నా ప్రోగ్రాంకి రాని మీ అందరి మీద కోపం ఉండేదే, కానీ బ్రతికిపోయారులే నవ్వుతూ అబ్బో ఎలానో అంటాడు కిరణ్. ఎలా అంటే మా మమ్మ వచ్చేసింది కదా, ఇంకా అమ్మని చూస్తే నాకు కోపం ఉంటుందా, ఎప్పుడో ఎగిరిపోయింది, సో అమ్మ వల్ల మీ అందరూ బతికిపోయారు అని అందరినీ చూస్తుంటే, అబ్బో మీ అమ్మ మీద ఎంత ప్రేమో అంటుంది గీతు. మీరందరూ అన్నా నాకు ప్రాణమేలే పిన్ని అని నవ్వుతూ చెప్తాడు శ్రావణ్. సరే సరే ఫస్ట్ వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపోండి, ఇప్పటికే చాలా లేట్ అయింది అంటుంది రాధ. లేదు రాధా, నేను ఆల్రెడీ తినేసి వచ్చా, మీరు కానివ్వండి అంటూ సర్రుని శైలుకి ఇచ్చేసి రూమ్కి వెళ్ళిపోతాడు కిరణ్. ఇదంతా పైనుంచి కోపంగా చూస్తూ రైలింగ్ని పట్టుకున్న చేతుల్ని కోపం తగ్గక గట్టిగా కొట్టగానే ఆ దెబ్బ తిరిగి దానికే తగులుతూ అబ్బా అని అరిచేస్తుంది లత. తన అరుపు విని ఎవరా అంటూ పైకి చూస్తారు అందరూ. వాళ్ళు చూసేలోపు వెనక్కి తిరిగి కింద కూర్చొని ఎవరికీ కనిపించకుండా దాక్కుంటుంది లత. అక్కడెవరూ లేక అందరూ సైలెంట్ అయిపోతే అప్పుడే వాళ్ళ డిన్నర్ పూర్తి చేసుకొని టీవీ దగ్గరకు వెళ్ళి ఇదంతా గమనించిన సెర్రు లక్కి మాత్రం దాని ప్రవర్తనకి ముసిముసిగా నవ్వుకుంటున్నారు. వాళ్ళు ఎందుకు అంతగా నవ్వుకుంటున్నారో అర్థమైన శైలు వాళ్ళనే చూస్తుంటే ఓయ్ అని సిద్ధు పిలవగానే హా కన్నా సారీ సారీ పట్టు అంటూ తినిపిస్తుంది. అందరూ సరదాగా కబుర్లు చెప్తూ ఆ రోజు జరిగిన విషయాలన్నీ నెమరు వేసుకుంటూ సంతోషంగా డిన్నర్ కంప్లీట్ చేస్తారు. రాత్రి 12 గంటలు. సిద్ధు రూమ్కి రాగానే ఏదో బుక్ చదువుకుంటూ శ్రావణ్ గాడిని వడిలో పడుకోబెట్టుకొని జో కొడుతుంటే మెల్లిగా వాడిని బెడ్పై పడుకోబెట్టి శైలు చేతిలో ఉన్న బుక్ని లాక్కొని, ఓయ్ ఇంత నైట్ ఏం చదువుతున్నావులే కానీ ఫస్ట్ రా పడుకుందు, జర్నీ చేసి అలసిపోయి ఉంటావు అంటుంటే, అది కాదు కన్నా ఒక ఇంపార్టెంట్ కేసు గురించి చదువుతున్నా, ఒక్క నిమిషమే అంటూ మళ్ళీ బుక్ తీసుకుంటుంటే మంచం కోడు కానుకొని అని కోపంగా చూడగానే సారీ సారీ బంగారం అంటూ వెళ్ళి సిద్ధు గుండెలపై వాలిపోతుంది శైలు. నవ్వుతూ ప్రేమగా తనని దగ్గర తీసుకొని హత్తుకుంటూ తన ముంగుర్ని సవర్ చేస్తూ, బంగారం ఆ కన్నా చెప్పు, బంగారం చెప్పుమా అంటూనే అలానే పిలుస్తుంటే కొద్దిగా తలెత్తి చూస్తుంది శైలు. ఆశగా తన్నే చూస్తున్న సిద్ధు కళ్ళను చూసి తన భావం ఏంటో అర్థమయ్యి సిగ్గుతో ముద్దుగా ముడుచుకుపోతూ సెర్రుగాడి వైపు తిరిగి వాడిని జో కొడుతూ, సెర్రుగాడు ఇంకా పడుకోలేదుమా అంటుంటే తన వెనుక నుంచి గట్టిగా హత్తుకుంటూ హెయిర్నంతా ఒక సైడ్గా వేసి విశాలంగా అందంగా కనిపిస్తున్న తన వీపు మీద చిన్నగా ముద్దులు పెడుతుంటే మత్తుగా అనిపిస్తున్నట్టయి కన్నులు అని మెల్లగా పిలుస్తుంది. నవ్వుతూ శైలు పైకి చేరి తన నుదురు మీద ముద్దు పెడుతూ కళ్ళని జతపరుస్తూ, లవ్ యూరా బంగారం అంటుంటే ఇంతలో అమ్మ శైలు అంటూ డోర్ కొడుతుంది రాధ. ఇంత రాత్రి ఏమైందో అని కంగారుగా డోర్ తెరిచి ఏమైందమ్మా అని అడుగుతుంటే నిద్రపోయారేమో అనుకున్నా అంటూ లోపలికొచ్చి సర్రుగాడిని తీసుకుపోదామని వచ్చానులేండి అంటూ వాడిని ఎత్తుకుంటుంటే ఉండని కదమ్మా ఇక్కడే పడుకుంటాడులే నవ్వుతూ పర్లేదులేరా మా మనోడు మాకు బాగా అలవాటు అయ్యాడు, వీడు లేకపోతే అసలు నిద్ర పట్టడమే లేదు, పైగా ఆయన కూడా ఈ రోజే వచ్చాడు కదా, తన బుజ్జి మనోడు కావాలని కోరుకుంటున్నాడు అందుకే అని తీసుకుని పోతూ మెల్లిగా తనకు మాత్రమే వినిపించేలా ఎప్పుడూ నా మనోడు గురించే కాదే కొంచెం నా అల్లుడు గురించి కూడా పట్టించుకో అని చెప్పి వెళ్ళిపోతుంది రాధ. తను ఎందుకు అలా చెప్పిందో అర్థమయ్యి నవ్వుతూ డోర్ క్లోజ్ చేయగానే తనని రెండు చేతులతో లిఫ్ట్ చేసి బెడ్పై చేర్చుతాడు సిద్ధు. ఏ కన్నా ఇలా ఎప్పుడు చూసినా సడన్ సడన్గా చేస్తావేంటబ్బా చిన్నగా నవ్వి తన చేతుల్ని కిస్ చేస్తూ అలవాటైపోయింది బంగారం ఏం చేయమంటావు అంటూ మీదకొస్తుంటే సిగ్గుతో కళ్ళు వాల్చేస్తుంది శైలు. తన సిగ్గు చూస్తుంటే సిద్ధుకి మత్తెక్కుతున్నట్టు అనిపించి ట్యూబ్ లైట్ వెలుతురులో ఎర్రగా మెరుస్తున్న తన పెదవుల వెంకే ఆశగా చూస్తూ పక్కనే ఉన్న స్విచ్తో లైట్ని ఆర్పేస్తాడు. ప్రేమగా పతి కౌగిట్లో ఒదిగిపోతూ చిట్టి గువ్వ పిట్టలా సిద్ధుకి అతుక్కుపోతుంది శైలు. మురిపంగా ప్రేమించిన ప్రియసఖిని ఇష్టంగా తనలో కల్పేసుకుంటాడు సిద్ధు. శైలు నిలయం, ఎర్లీ మార్నింగ్ 7. దేవుడా ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అనుకుంటూ కంగారుగా మెట్లు దిగుతూ వస్తున్న రాధకి ఇల్లంతా ధూపం వేసేసినట్టు పొక్క అనిపిస్తుంటే ఆ సాంబ్రాణి సువాసనని పీలుస్తూ కిందకొచ్చి గార్డెన్ వైపు చూడగానే తెల్లవారుజామున తలస్నానాలు చేసేసి తులసి కోటకి పూజ చేస్తున్నారు తన ఇద్దరు కూతుర్లు. అదేనండి మన శైలు గీతులు. తలకి తడిబట్ట, ఒంటికి అక్కడక్కడా కనిపిస్తున్న పసుపు రంగు, ఇద్దరు మెడల్లో పచ్చగా మెరిసిపోతున్న తాలిబొట్లు వాళ్ళ అందాన్ని ఇంకొద్దిగా పెంచుతుంటే ఇద్దరూ చూడ్డానికి కళ్ళకింపుగా కనిపిస్తున్నారు. సంతోషంగా కల్లారా వాళ్ళనే చూస్తూ అవును నా కోడలి పిల్లేది అని గార్డెన్ వైపు అంతా వెతుకుతుంటే అప్పుడే జిమ్ పూర్తి చేసుకొని వచ్చిన మనోజ్ రాధ ఏదో వెతుకుతూ ఉండడం చూసి అటుగా వెళ్తాడు. అక్కడ శైలు గీతులు కనిపించగానే తల్లి ఎవరి కోసం చూస్తుందో అర్థమయ్యి అమ్మా అంటూ పిలిచి ఏంటి నీ కోడల కోసం చూస్తున్నావా నవ్వుతూ అవునరా, ఇల్లంతా ఇంత కలకలగా వెలిగిపోతుంటే ఆ వెలుగుకి ఇంకాస్త వెలుగు నింపుతూ అందరి ఆయుష్ని మరింత పెంచుతా అన్నట్టు నీ కోడలు పూజ గదిలో దీపం పెడుతుంది అటు చూడు అనగానే పూజ గది వైపు చూస్తుంది రాధ. మడి కట్టుకొని పూజ చేసేసి ఇంటి దీపం వెలిగిస్తూ ఆ ఇంటి గృహలక్ష్మి అయిన శాలు ఇద్దరికి చూడ్డానికి రెండు కళ్ళు చాలకుంటే సంతోషంగా ముగ్గురిని చూస్తూ నా చేతుల మీద పెరిగిన నా ముగ్గురు బుట్ట బొమ్మలు ఇప్పుడు నా ఇంటిని ఇంత బాగా చేసుకుంటుంటే ఆనందంతో కళ్ళలో నీళ్ళు వచ్చేస్తున్నాయిరా అంటూ కళ్ళు తుడుచుకుంటుంది రాధ. ప్రేమగా మా చిట్టమ్మ చిన్నప్పటి నుంచి నువ్వు నాన్న మా కోసం ఎంతగానో కష్టపడ్డారు కదా, ఇకపై ఇంటి పనుల నుంచి బాధ్యతల పనుల వరకు అంతా మా పిల్ల జాతికి వదిలేసి నువ్వు నాన్న మనోడు మనవరాలతో సంతోషంగా ఎంజాయ్ చేయండి మా అంటూ సైడ్ హగ్గిస్తాడు మనోజ్. నా బంగారం అంటూ మెటుకలు విరుస్తుంది రాధ.
హారతి పళ్ళెం తీసుకొస్తూ, అబ్బో అత్తమ్మ ఏమైంది, పొద్దు పొద్దున్నే నీ కొడుకు మీద అంత ప్రేమ పొంగుకొచ్చేసింది అంటుంటే ఇద్దరూ నవ్వుతూ హారతి తీసుకొని, నాకు ఇలాంటి చక్కనైన కోడల్ని ఇచ్చినందుకు నా కొడుకుని మెచ్చుకుంటున్నాలేవోయ్ అబ్బో అని మనోజ్ వంక చూస్తే ప్రేమగా తన్నే చూస్తున్నాడు మనోజ్. ఏంటి అన్నట్టు కళ్ళెగరేస్తుంటే ఏం లేదు అన్నట్టు కళ్ళార్పుతాడు. ఇంతలో పాప ఏడుపు వినిపించి, అత్తమ్మ పాప లేచినట్టుంది, కొంచెం చూడరా నేను ఇప్పుడే వస్తాను అంటూ పూజ గదిలోకి వెళ్ళిపోతుంది శాలు. తనతో పాటు మనోజ్ కూడా వస్తుంటే నువ్వు ఉండరా నేను చూసుకుంటాలే అంటూ ఆపేస్తుంది రాధ. రూమ్ దగ్గరికి రాగానే పాప ఏడుపు ఆగిపోయేసరికి అరే ఇంతలోనే ఆపేసింది అనుకుంటూ లోపలికి వెళ్తే సెర్రుగాడు లక్కీగాడు బుచ్చిదానికి చిట్టి చిట్టి బొమ్మలు చూపిస్తూ ఆడిస్తుంటే ముద్దుగా నవ్వుతూ కేరింతలు కొడుతుంది పాప. అబ్బో సర్రు, నీ మరదల పిల్ల నేను చూడగానే ఏడుపు ఆపేసిందే అంటాడు లక్కీ నవ్వుతూ. మరి నా బంగారంకి నేనంటే అంత ఇష్టం కదా అంటూ చేయి ముందు చాపగానే వచ్చి రాని తన చిన్ని పళ్ళతో సర్రు వేలను కొరకగానే అమ్మా అంటూ అరుస్తూ, బా రాక్షసి కొరికేశావు కదే అంటాడు. వీళ్ళ పాటలు చూసి నవ్వుతూ దగ్గరకు వచ్చి మీరెప్పుడు లేచారా అంటుంది రాధ. ఎక్కడ లేచాను నానమ్మ, ఇంకా లేవకముందే నిద్రలో ఉండగానే నా మరదల పిల్ల ఏడుస్తుంది, రారా అంటూ గుంజుకొచ్చాడు మీ మానోడు. హిహిహి అని నవ్వుతాడు సరు. సరిపోయింది, అయినా ఎక్కడ ఉన్న నీకు ఇది అది కొంచెం ఏడ్చినా వెంటనే ఎలా సిగ్నల్ వెళ్ళిపోతుందిరా? ఆ నానమ్మ, ఎంతైనా వీళ్ళిద్దరు అంటే బాబుగారికి ప్రాణం కదా అంటాడు లక్కీ నవ్వుతూ. పూజగది ముందే నిల్చొని ఉన్న మనోజ్ని చూసి ఏం మను ఏమైంది అంటుంటే ఏం పలకకుండా తననే నవ్వుతూ చూస్తున్నాడు మనోజ్. అది చూసి పూజ సామాగ్రి అంతా సర్దేసి బయటకొచ్చి మనోజ్ మెడ చుట్టూ చేతులు వేసి ఏం బంగారం అలా చూస్తున్నావు నవ్వుతూ ప్రేమగా తనని దగ్గర తీసుకొని నుదుట ముద్దు పెడుతూ thank you బంగారం అంటాడు మనోజ్. ఎందుకో అర్థం కాక దేనికి మను అంటుంటే తన కళ్ళలోకి చూస్తూ నా ఇంటిని ఇంత అందంగా వెలుగులతో నింపేస్తున్నందుకు అంటూ ప్రేమగా పెదవులపై ముద్దు పెట్టుకుంటాడు మనోజ్. మినిస్టర్ రంగనాథ్ భవనం. బావా బావా అంటూ వస్తాడు లలిత్. పొద్దున్నే సూర్యుని వెచ్చని కిరణాలని అందులోని వేణ్ణి మనస్ఫూర్తిగా తన ఒంట్లోకి కలిపేసుకుంటూ మెడిటేషన్ చేస్తున్న రంగనాథ్కి లలిత్ గాడి అరుపుతో డిస్టర్బెన్స్ అయ్యి తన పక్కనే ఉన్న బాటిల్ తీసుకొని వాడి పైకి విసిరేస్తూ, నీ అబ్బా ఎప్పుడు చూసినా ఆంబోతులు అరుస్తూనే ఉంటావా, సమయం లేదు పాడు లేదు, నీ బొంగురు గొంతేసుకొని ఎప్పుడు చూసినా నన్ను డిస్టర్బ్ చేస్తూనే ఉంటావు అంటూ అరుస్తుంటే తన పైకి విసిరిన బాటిల్ని క్యాచ్ పట్టుకుంటూ, అరే బావా ఓ పెద్ద సీఎం టికెట్ వచ్చింది కదా అనేసి చిందులు తొక్కుతున్నావు నువ్వు ఏంటి అని కోపంగా చూసేసరికి కొంచెం తగ్గి, అది బావా సీఎం టికెట్ వచ్చిందన్న ఆనందంలో అసలు మ్యాటర్ మర్చిపోయావు, అది గుర్తు చేద్దామని వచ్చాను అంటాడు వణుకుతూ.
అంతా విని కామ్గా మళ్ళీ మెడిటేషన్లోకి వెళ్ళిపోతూ, ప్రస్తుతానికైతే మన వ్యాపారాలన్నీ అయితే పట్టుకున్నారు కానీ దాని వెనక ఉన్నది ఎవరు అనేది ఇంకా దొరకలేదు కదా వాళ్ళకి. లేదు బావా. అందుకే ఇప్పటికీ దీని సంగతి పక్కన పెట్టు, ఇంకోసారి ఇలాంటిదే ఏమన్నా జరిగితే అప్పుడు వాడి సంగతి చూస్తా. అది కాదు బావా అంటుంటే నోరు మూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా లేదా అని గాండ్రించినట్టే అరవగానే ఉలిక్కిపడి అక్కడి నుంచి తుర్రుమంటాడు లలిత్. శైలు నిలయం. కన్నులు కన్నులు అంటూ సిద్ధు చెంప తడుతూ లేపుతుంది శైలు. అబ్బా శైలు కొంచెం సేపు పడుకోనివే, నిద్ర వస్తుంది. ఏంటి ఇంకా నిద్ర వస్తుందా, టైం చూసావా ఎంత అయిందో అని అరుస్తుంటే ఎంత అయింది అని లేచి టైం వంక చూసి 8 అయింది అంతే కదా, దానికి ఎందుకు అప్పుడే లేపుతున్నావు, కొంచెం సేపు పడుకుంటానే ప్లీజ్ అంటూ దుప్పటి కప్పేసుకుంటున్నాడు. అరే 8 దాటినా కూడా లేవకుండా ఇంకా నిద్ర వస్తుందంటావా, లే సిద్ధు అంటూ బెడ్షీట్ అంతా లాగేస్తుంటే బెడ్షీట్ని పట్టుకున్న శైలు చేతిని అమాంతంగా లోపలికి లాగేసుకొని ఇద్దరికీ కలిపి బ్లాంకెట్ కప్పేస్తాడు సిద్ధు. సడన్గా అలా చేసేసరికి షాక్ అయ్యి అలానే చూస్తుంటే ఇంకా కళ్ళు తెరవకుండానే కొద్దిగా నవ్వుతూ, చూసావు బంగారం నన్ను డిస్టర్బ్ చేశావు, ఇప్పుడు నేను నిన్ను డిస్టర్బ్ చేస్తా అని హస్కీగా చెప్తూ మీదకొస్తుంటే, కన్నా ఆ బంగారం చెప్పు, ఓయ్ లే ఫస్ట్ నువ్వు. ఆహా అలా లేవకూడదురా అంటూ తన గుండెలపై చేరి మత్తుగా అరోమాతో ఊరిస్తున్న తన మెడపై ముద్దులు పెడుతుంటే మైకం కమ్ముతున్నట్టు అనిపించి తనకి తెలియకుండానే సిద్ధు చుట్టూ చేతులు వేసుకుంటుంది శైలు. మైకంలో తేలుతున్నట్టు అనిపిస్తున్న మనసుని అదుపులో పెట్టుకుంటూ చటుక్కున కళ్ళు తెరుస్తుంది. అది చూసిన సిద్ధు మత్తుగా తన మెడపై సాగిస్తున్న ముద్దుల దాడిని ఆపి శైలు పెదవులపై చేరుతాడు. ప్రేమగా ఇస్తున్న తన ముద్దుని అలాగే సిద్ధుని ఎంతగా ఆపుదామన్నా తన వల్ల కాక తన బాడీనంతా తడుముతున్న సిద్ధు చేతుల్ని గట్టిగా పట్టేసుకుంటుంది. ముద్దు పెడుతూనే తన కంగారుని గమనించి చిన్నగా నవ్వుతూ పెదవుల నుంచి మెడ వరకు, మెడ నుంచి ఇంకాస్త కిందకి తన పెదవుల్ని పోనిస్తుంటే సిద్ధు అంటూ గట్టిగా తన తల పట్టుకొని పైకి లేపుతుంది శైలు. చిన్నగా కళ్ళు తెరిచి నవ్వుతూ చూస్తూ, ఏమైంది బంగారం, కొట్టేస్తా కన్నా, లే ఫస్ట్, నేను లేపుదామని నేను వస్తే నన్నేమో ఇలా అంటూ తనని తోసేసి స్పీడ్ స్పీడ్గా లేచి వెళ్ళిపోతుంటే, ఏ బంగారం ఆగు కదా అంటూ కూర్చుని తనని వెనుక నుంచి గట్టిగా హత్తుకుంటూ మెల్లిగా తనని ముందుకు తిప్పుకొని తనకిష్టమైన ప్రదేశాన్ని చీరతో కప్పేస్తున్న చీర చెంగుని చిన్నగా పక్కకు జరిపి తన నడుం మధ్యలో ముద్దు పెడుతూ చిన్నగా బయట చేస్తుంటే ఒళ్ళంతా జివ్వుమంటుంది శైలుకి. బలవంతంగా మాట్లాడుతూ కన్నా ఆపరా అంటున్న చిన్నపిల్లోళ్ళ ఊహు అంటూ తన పని తాను చేసుకొని పోతూ ఉంటే తనని ఎలా ఆపాలో అర్థం కాక ఒళ్ళంతా ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. అప్పుడే మమ్మూ అంటూ వస్తాడు శర్రు. శర్రుగాడి గొంతు విని కంగారుగా శైలుని వదిలేసి బెడ్పై పడుకుని పోతాడు సిద్ధు.
అమ్మా చిట్టి కన్నా అమ్మని బ్రతికించావురా అనుకొని దానన్న అంటూ వాడిని ఎత్తుకొని ముఖం తడుముతూ ఎప్పుడు లేచావే అంటుంటే, నేను లేచి చాలాసేపు అయింది మమ్ము, నా మరదలి పిల్ల లేచి ఏడుస్తుంటే నాకు మెలకు వచ్చేసింది అంటూ బెడ్పై సిద్ధుని చూసి, ఏంటి మమ్ము డాడా మళ్ళీ పడుకున్నాడా? మళ్ళీ పడుకోవడం ఏంట్రా అని అర్థం కాక అడుగుతుంటే, అంటే డాడా 6కే లేచి మామతో పాటు జిమ్కి వెళ్ళడం చూసా. ఏంటి 6కే లేచాడా అని ఆశ్చర్యంగా అడుగుతుంటే, హా మమ్ము అంటాడు శ్రావణ్. కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తుంటే, అంటే ఇందాక నువ్వు చేసిందంతా డ్రామా నాకన్నా అని మనసులోనే అడుగుతుంటే ప్రియసఖి మాట వినిపించి కొద్దిగా బెడ్షీట్ని ఓపెన్ చేసి చూస్తూ కొంటిగా శైలుకి ముద్దిస్తూ అవును బంగారం అంటూ కన్నుకొడతాడు. నిన్ను అని కోపంగా చూస్తుంటే తను కోపంగా ఉండడం చూసిన సరు, ఏమైంది మమ్ము అంత కోపంగా ఉన్నావు అంటాడు. వీడున్నాడు కాబట్టి బ్రతికిపోయావు అని కొరకొర చూస్తుంది శైలు. మోచేయిపై పడుకొని అబ్బో అంటూ కళ్ళెగరేస్తాడు సిద్ధు. ఏం లేదులే కన్నా, మీ డాడీకి ఇంకా నిద్ర వస్తుందంట్లే, మనం పోదాంపా అని వెళ్తుంటే నిజంగా వెళ్ళిపోతుందేమో అని బంగారం అంటూ పిలుస్తాడు సిద్ధు. అయ్ అదిగో మాము డాడీ లేచాడు అని చెంగున సిద్ధు పైకి దూకుతాడు సర్రు. అర్రే నా బుజ్జి కన్నులు అప్పుడే లేచేశాడా అంటూ వాడితో ఆడుకుంటుంటే కోపంగా సిద్ధునే చూస్తూ తన నడుము మీద చేతులు వేసుకుంటుంది శైలు. వాడిని ఆడిపిస్తూనే సారీ బంగారం అంటూ ముఖ కవలికల్ని చిత్ర విచిత్రంగా మారుస్తూ చెప్తుంటే నవ్వొచ్చి చిన్నగా తన అరచేతిని పైకి లేపి పాము పడకలా పెట్టి బుస్సుమని కాటేస్తుంది శైలు. అమ్మో అంటూ శర్రుగాన్ని పట్టుకుని అలానే వెనక్కి పడిపోతాడు సిద్ధు. అది చూసి గలగల నవ్వేస్తుంది శైలు. చిన్నగా పైకి లేచి తన నవ్వునంతా ఇద్దరు కళ్ళలో నింపుకుంటూ, డాడా. హా నాన్న, అమ్మ భలే అందంగా ఉంటుంది కదా, మమ్మ నవ్వుతుంటే ఎంతసేపు అయినా అలానే చూడాలనిపిస్తుంది అంటుంటే ప్రేమగా వాడిని ఎత్తుకొని శైలు దగ్గరకు వస్తాడు సిద్ధు. నవ్వుతూ సరిగ్గా నిల్చుని సిద్ధు కళ్ళలోకి చూస్తుంటే లవ్ యూరా అని సిద్ధు చెప్పేలోపు లవ్ you మమ్ము అంటూ మన బుడ్డిగాడు చెప్పేస్తాడు. అరే నా చిట్టి కన్నా దాదా లవ్ యూరా బంగారం అంటూ వాడి ముఖమంతా ముద్దులతో ముంచేస్తుంది శైలు. అది చూసి మరి నాకు అంటూ ముందు కొంగుతాడు సిద్ధు. నవ్వుతూ ప్రేమగా సిద్ధు నుదుటిని ముద్దు పెట్టుకొని సర్రుగాన్ని తీసుకుంటూ ఇక రెడీ కాపో వెళ్ళి టైం అవుతుంది అంటుంటే, ఓయ్ ఇది తూచ్, వాడికేమో అన్ని ముద్దులు పెట్టి నాకు మాత్రం ఒకటేనా అని మూతి బిగిస్తాడు సిద్ధు. నేను బుజ్జోని కదుటాడా, అందుకే నాకు ఈ ఆఫర్, ఇది నీకు లేదులే అంటూ వెక్కిరిస్తాడు సర్రు. అమ్మబడుద్దాయే అంటూ తన గుండెల మీద చేతులు వేసుకొని నా పిల్లాన్ని నీ వైపు లాగేసుకుంటావా, కొట్టేస్తా నిన్ను అని వస్తుంటే అమ్మ మమ్ము అంటూ శైలు మెడవంపుల్లో తలదాచుకుంటాడు సరు. నవ్వుతూ కన్నా అనగానే ప్రేమగా శైలు వంక చూస్తాడు సిద్ధు. నీకు వెళ్ళి రెడీ కాపో.
రాక్షసి ఎప్పుడూ ఇంతే అని మూతి మార్చుకొని వెళ్తుంటే తన చేయి పట్టుకొని తనకి దగ్గరగా వెళ్తూ సర్రుగాడిని అలానే పట్టుకొని ప్రేమగా సిద్ధు పెదవులపై ముద్దు పెట్టుకుంటుంది. I love you కన్నా, త్వరగా వచ్చే అని చెప్తూ చంగున తర్రుమంటుంది శైలు. చిన్నగా నవ్వుతూ నా బంగారమే నువ్వు అనుకుంటాడు సిద్ధు. బ్రేక్ఫాస్ట్ కోసం కూర్చొని సర్రుగాడి కోసమే వెయిట్ చేస్తున్నారు అంతా. ఎలా ఉన్నావు వదినా అని ఎగురుకుంటూ వచ్చి అడుగుతాడు కిట్టి. హా కిట్టి, చాలా బాగున్నా, నువ్వెలా ఉన్నావు? బాగానే ఉన్నా. రా తిందు అని పొరపాటున అనేసి నాలుక ఖర్చుకుంటుంది శైలు. హిహి పర్లేదులే వదినా. సిద్ధుకి వడ్డిస్తూ ఓయ్ ఈరోజు బయటకు వెళ్ళాలి అంటుంటే తన్నే చూస్తూ ఎక్కడికి బంగారం అది అని చెప్పేంతలో బాబా బాబా అంటూ కేరింతలు కొడుతూ ఎగురుకుంటూ వస్తాడు శ్రావణ్. బాబా అన్న పేరు వినగానే ఒక్కసారిగా చేతిలో ఉన్న గిన్నెని జార విడుస్తుంది శైలు. ఆ శబ్దానికి ఉలిక్కిపడి అటుగా చూసిన అందరికీ బొమ్మలా ఉన్న చోటే బిగుసుకుపోయిన శైలుని చూసి కంగారుగా శైలు శైలు ఏమైందిరా అంటూ దగ్గరికి వెళ్తాడు సిద్ధు. ఆ రోజు జరిగిన సంఘటన అంతా తన కళ్ళ ముందు మెదులుతుంటే కళ్ళని అటు ఇటు ఫోర్స్గా తిప్పుతుందే తప్ప పలకడం లేదు శైలు. తన పరిస్థితి చూసి భయం కలుగుతుంటే రే శైలు ఏమైందిరా అని చెంపలు పట్టుకుని ఊపుతుంటే సిద్ధు స్పర్శకి కొద్దిగా కదిలి సిద్ధుని చూస్తూ సిద్ధు బాబా బాబా సిద్ధు బాబా అంటూ బోర్ని ఏడుస్తుంటే తన బాధ చూడలేక గుండెలకి హత్తుకొని ప్లీజ్ రా కంట్రోల్ your self అంటూ వెన్ను నిమురుతాడు సిద్ధు. బాబా సిద్ధు నా వల్ల అన్యాయంగా అంటూ అదే పనిగా ఏడుస్తుంది శైలు. శైలు బాధ చూస్తుంటే అందరి కళ్ళలో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ప్లీజ్ కదమ్మా, ఎందుకు అలా అనుకుంటున్నావు? ఇందులో నువ్వేం చేయలేదురా, నీ తప్పేం లేదు నాన్న, అది అంతా విధిరాతరా, దీన్ని మనం ఎవరూ మార్చలేము, ఎన్నిసార్లు చెప్పాం నీకు అని సిద్ధు ఎంత చెప్తున్నా తన బాధ తగ్గకుంటే ఇంకా ఇంకా ఏడుస్తూ అలానే ఉండిపోతుంది. బాధగా మనోజ్ వంక చూస్తూ బావా ఇంకెన్ని రోజులు తను ఇలా జరిగింది తలుచుకుంటూ బాధపడాలి అని సిద్ధు అంటే నాకేం తోచట్లేదు సిద్ధు, డాక్టర్ దగ్గరైనా చూపిద్దామంటే ఎవరూ పనికి రావడం లేదు, తనంతట తానుగా మర్చిపోతేనే తప్పితే దీనికి పరిష్కారం లేదు అని బాధగా చెప్తాడు మనోజ్. శైలుని గట్టిగా పట్టుకుంటూ నాన్న ప్లీజ్ మా ఏడోకరా, చూడే సర్రుగా నేను ఇలా చూస్తుంటే భయపడుతున్నాడ్రా, చూడరా ఒక్కసారి అంటున్న తన ఏడుపు ఆపకుంటే అమ్మకేమైందో అర్థం కాక శ్రావణ్కి, అత్త ఎందుకు అంతలా ఏడుస్తుందో తెలియక లక్కీకి తన్నలా చూస్తుంటే ఇద్దరికీ కళ్ళలో నీళ్లు తిరుగుతుంటే కళ్ళ నీళ్లతో ఉన్న చోటే నిల్చుండిపోయి చూస్తున్నారు ఇద్దరు. ఏడ్చి ఏడ్చి ఒంట్లో ఉన్న శక్తి అంతా నశించడంతో నిల్చోవడానికి కూడా బలం లేక ఉన్న చోటే వాలిపోతుంది శైలు. కంగారుగా శైలు శైలు అంటూ తనను ఒడిసి పట్టుకొని సోఫా మీద పడుకోబెడతాడు సిద్ధు. బాధగా అందరూ చుట్టూ చేరి శైలునే చూస్తుంటే సిద్ధు భుజం మీద చెయ్యేసి ఏడుస్తూ డాడా మమ్ముకి ఏమైంది అని బాధగా అడుగుతాడు సర్రు. వాణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకుంటూ ఏం కాలే నాన్న, కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించి ఇలా పడిపోయింది, కొద్దిసేపటికి లేస్తుందిలేమ్మా, అమ్మకి ఏం కాలేదు, నువ్వెందుకు ఏడుస్తున్నావు అంటూ వాడి కళ్ళు తుడుస్తుంటే ఏమో డాడా, అమ్మ కళ్ళల్లో నీళ్లు చూసేసరికి నా కళ్ళల్లో నీళ్ళు ఆగట్లేదు అంటాడు. ఒకసారిగా ఇద్దరిని అలా చూస్తుంటే బాధ తన్నుకొస్తుంది సిద్ధుకి. మళ్ళీ తను కూడా డల్ అయిపోతే శర్రుగాడు భయపడతాడు అనేసి అతి కష్టంగా బాధను దిగమింగుకుంటూ వాడిని గుండెలకి హత్తుకొని, అమ్మకి ఏం కాలేదులే నాన్న, నువ్వేం భయపడకు అని లక్కీ వైపు చూస్తే వాడు కూడా వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. అరే లక్కీ, ఏమైంది మా అత్తకేం కాలేదురా, ఇలా రా అంటూ పట్టుకొని, అయ్యో అత్తకేం కాలేదు నాన్న, ఏడవకూడదు అంటూ ఇద్దరినీ కన్సోల్ చేస్తారు అంతా. అది అండి ఈరోజు ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్న మన ఫ్లాష్ బ్యాక్ స్టార్ట్ చేసేస్తున్నాము. ఇక్కడ వరకు ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే అవన్నీ నెక్స్ట్ పార్ట్ నుంచి క్లారిటీ అయిపోతాలేండి. అసలు మన శైలు ఎలా బ్రతికింది అనేదే కదా. అలాగే ఆ శరణ్యుడు చనిపోయిన తర్వాత సిద్ధు వాళ్ళ ప్రాంతంలో ఏం జరిగింది అనేది అంతా వివరంగా చెప్పేస్తాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. ఇంకుంటాము, బాయ్ బాయ్. ఇట్లు మీ Sowjanya Pathiwada. Thanks for watching. Bye.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి, డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.